Hello everyone, welcome back to our channel. So ఈరోజు వీడియో వ్లాగ్ ఏంటంటే, సో మేమైతే షాపింగ్కి వెళ్తున్నాము. సో దేనికోసం వెళ్తున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుందామని. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో మేమైతే ఆఫ్టర్నూన్ 11:30 అంటే 12 అయింది అనుకుంటా టైము. సో 12కి అయితే వెళ్తున్నాము షాపింగ్కి. 1 మంత్ బ్యాకే ఈ ఫ్లైఓవర్ ఓపెన్ అయింది. సో ఇది ఓపెన్ అవ్వడం వల్ల కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గింది, కొంచెం బెనిఫిట్ అనిపించింది అనమాట. లేకుంటే ట్రాఫిక్లో చాలా ఇబ్బంది పడే వాళ్ళము. సో మేమైతే ఇప్పుడు 5 to 5-10 మినిట్స్లో ఈజీగా రీచ్ అయిపోతున్నాము. సో ఇక్కడైతే జేపీ మాల్కి అయితే వచ్చాము. జేపీ మాల్ కింద లలిత జ్యువెలర్స్ అయితే ఉంది. సో లలిత జ్యువెలర్స్. సో మేమైతే ఇక్కడ గోల్డ్ రింగ్ కలెక్షన్ చూద్దామనేసి వచ్చేసామన్నమాట. గోల్డ్ రింగ్ తీసుకుందామనేసి, అంటే చిన్నపిల్లలకు సంబంధించిన కొన్ని కలెక్షన్స్ అయితే చూసాము. ఇంకా గోల్డ్ రింగ్స్ అయితే బాగున్నాయి, అంటే కొంచెం పెద్దవాళ్ళకైతే బాగున్నాయి, చిన్నపిల్లల కలెక్షన్స్ అయితే కొంచెం తక్కువగా అనిపించింది. సో మేమైతే అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అన్ని కలెక్షన్స్ అయితే చూసాము. చూసిన తర్వాత ఇంకా మేమైతే మళ్ళీ ఖజానా జ్యువెలర్స్కి అయితే వచ్చేసామన్నమాట. సో లలిత జ్యువెలర్స్ కంటే కొంచెం ముందు ఖజానా జ్యువెలర్స్ ఉంది. సో అక్కడికి వచ్చి ఇంకా అక్కడ కూడా చిన్నపిల్లల సంబంధించిన కొన్ని కలెక్షన్స్ అయితే చూసాము. సో మాకైతే ఇక్కడ కొంచెం గోల్డ్ రింగ్ కలెక్షన్స్ అయితే బాగున్నాయి అనిపించి ఇంకా మేము ఫైనల్గా ఇక్కడ గోల్డ్ రింగ్ అయితే తీసుకున్నాము. ఇంకా గోల్డ్ తీసుకున్న తర్వాత ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఇంకా ఇవన్నీ మా హస్బెండ్ అయితే ఫిల్ చేస్తున్నాడు అనమాట. ఇంకా ఫిల్ చేసిన తర్వాత డైరెక్ట్గా పేమెంట్ చేసేసేయాలి. ఇంకా పేమెంట్ చేసేసి రింగ్ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను ఇంటికి. ఇంకా అక్కడ సిల్వర్ కలెక్షన్ కూడా బాగుంది అంటే ఇంకా సిల్వర్ కలెక్షన్ కూడా చూద్దాం అనేసి పై ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇంకా ఈ సిల్వర్ కలెక్షన్లో నేనైతే రెగ్యులర్గా అంటే డైలీ వేర్గా పట్టీలు తీసుకుందాము, కాళ్ళ పట్టీలు అని చెప్పేసి ఇంకా నాకు నచ్చిన డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా డైలీ వేర్లో నాకు కొంచెం సింపుల్గా ఉండే పట్టీలను అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఫైనల్గా ఈ పట్టీలు సెలెక్ట్ చేసుకొని ఇంకా బిల్ పే చేద్దామనేసి అన్ని ఫార్మాలిటీస్ అన్నీ ఫిల్ చేసాము. కరెక్ట్ బిల్ పేమెంట్ చేసే టైంలో సర్వర్ డౌన్ అయిపోయింది. అందుకే నేను ఇంకా ఈ పట్టీలు ఇంకా తీసుకోలేకపోయాను అనమాట. ఇంకా ఫైనల్గా రింగ్ తీసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము.
సో ఇప్పుడే వచ్చాము ఖజానా జ్యువెలర్స్ నుంచి. ఏప్రిల్ 15కి మా మన్మన్ది ఫస్ట్ బర్త్డే ఫంక్షన్. సో తనకి గిఫ్ట్ ఇవ్వడానికి రింగ్ అయితే తీసుకున్నాము. సో ఇందాకే వచ్చాము. బాగుంది ఖజానాలో అయితే గోల్డ్ రింగ్ కలెక్షన్స్ అయితే బాగున్నాయి. మిగతా ఐటమ్స్ గురించి నాకు అంత తెలియదు కానీ మేము గోల్డ్ రింగ్స్ కలెక్షన్స్ చేసాం కదా, అందులో అయితే బాగున్నాయి కలెక్షన్స్. సో మా వాడి కోసం అయితే చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నాము, గోల్డ్ రింగ్.
సో నేను పట్టీలు తీసుకునే టైంలో సర్వర్ డౌన్ అయిపోవడం వల్ల ఇంకా పట్టీలు తీసుకోలేకపోయాను కదా. సో ఈవినింగ్ మళ్ళీ నేనైతే షాప్కి అయితే వెళ్ళాను. సో అక్కడ కరాచీ బేకరీ కనిపించింది. Karachi bakery is my favourite అండి. అక్కడ బిస్కెట్స్ అయితే చాలా బాగా నచ్చుతాయి. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే అన్నీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఇప్పుడు పిల్లలకైతే హాఫ్ డేస్ కదా, ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా ఇంట్లోనే పిల్లలు ఉంటున్నారు. ఇంకా అందుకే ఇంకా కొంచెం స్నాక్స్ టైప్ ఇంకా అన్ని బిస్కెట్స్, చిప్స్ అన్నీ తెచ్చారనమాట పిల్లల కోసము. గోల్డ్ కాయిన్స్ లాగా ఉన్న చాక్లెట్స్ అంటే నాకు చాలా ఇష్టము. చిన్నప్పుడు బాగా తినేదాన్ని. నాకు ఇంకా కరాచీ బేకరీలో ఈ కాయిన్స్ లాంటి చాక్లెట్స్ కనపడగానే ఇంకా తీసేసుకున్నాను అనమాట. మా పిల్లల పేర్లు చెప్పి నేను తీసేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఇంకా అప్పుడప్పుడు టైంపాస్ అవ్వనప్పుడు ఇలా తీసుకొని తింటానని చెప్పేసి ఇంకా తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టము. చిన్నప్పుడు చూసానంటే మళ్ళీ ఇప్పుడే చూసాను నేను. స్నాక్స్ ఐటమ్స్ అన్నీ సదిరేసిన తర్వాత ఇంకా నేను పట్టీలు అయితే పెట్టుకున్నాను. సో మార్నింగ్ అయితే నేను ఖజానా జ్యువెలర్స్లో పట్టీలు చూపించాను కదా. సో ఈవినింగ్ అయితే నేనైతే లలిత జ్యువెలర్స్లో సిల్వర్ కలెక్షన్ చేసిన తర్వాత ఫైనల్గా ఈ డైలీ యూస్కి ఈ పట్టీలు అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే అయితే సాటర్డే. ఇంకా సాటర్డే కదా, ఇంకా మా హస్బెండ్కి అయితే వీక్ ఆఫ్ ఉంటుంది అనమాట, ఆఫీస్ ఉండదు. సో ఇంకా అప్పుడు మేము ఇంకా షాపింగ్కి వెళ్దామని చెప్పేసి ఇంకా మేము 11:30కే స్టార్ట్ అయిపోయాము. 11:30కే అసలు మార్నింగ్ 9 నుంచి ఫుల్ ఎండ్ అయితే ఉంది. సో ట్రాఫిక్ కూడా మన హైదరాబాద్లో అంతే ఉంది, ఎక్కడికి వెళ్ళినా ట్రాఫిక్ అయితే చాలా ఉంది. సో మేమైతే ఇక్కడ AMB మాల్కి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ షాపింగ్ AMB మాల్లోనే చేద్దామని చెప్పేసి AMB మాల్కి అయితే తీసుకొచ్చాడు. సో నేనైతే నార్మల్గా RS brother Chennai shopping mall south ఇండియాలో తీసుకుందామంటే ఇంకా మా హస్బెండ్ ఇంకా వీక్ ఆఫ్ కదా, ఇంకా పిల్లలకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా కొంచెం వాళ్ళకు కూడా టైంపాస్ అవుతుందని చెప్పేసి ఇంకా AMB మాల్కి అయితే తీసుకొచ్చారు. సో వీక్ ఆఫ్లో ఎప్పుడైనా బయటకు వెళ్దాం అనుకుంటే ఇంకా మన సిటీలోనైతే ట్రాఫిక్తో పాటు క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంటుంది మాల్స్లో. ఒక్కొక్కసారి అయితే మనకు పార్కింగ్ చేద్దామంటే కూడా అసలుకి దొరకదనమాట. ఇంకా కార్ పార్కింగ్ అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా మేము కొంచెం మార్నింగ్ టైం వచ్చాం కాబట్టి మాకు కొంచెం పార్కింగ్ టైంలో ఏమంత ఇబ్బందిగా అనిపించలేదు. అదే కొంచెం ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైం అయితే చాలా ఇబ్బందిగా అనిపించేది అనమాట. పార్కింగ్ వన్స్ అంటే ఎప్పుడైనా వన్స్ అట్లా ప్లేస్ అయితే దొరకదు, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా సో ఇప్పుడైతే సమ్మర్ కదా, ఇంకా మేమైతే సమ్మర్ కలెక్షన్స్ అయితే చూసాము. ఇక్కడ కొన్ని కొన్ని ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట టీషర్ట్స్కి. ఇంకా పిల్లలకైతే చాలా మంచి కలెక్షన్ అనిపించింది. ఇంకా అబ్బాయిలు కాబట్టి ఎప్పుడూ జీన్స్ టీషర్ట్స్ ఇవే ఉంటాయి. అదే అమ్మాయిలు అయితే అమ్మాయిల కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట చిన్నపిల్లలకి. మా హస్బెండ్ మా పిల్లలైతే వాళ్ళ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక రిలాక్స్గా పాప్కార్న్ తినుకుంటూ కూర్చున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా మేము తీసుకున్న బట్టలు ఉంటాయి కదా, అవన్నీ ఇంకా కార్లో పెట్టేసి లాక్ వేస్తా అని చెప్పేసి పార్కింగ్ ప్లేస్కి వెళ్ళేసి వచ్చేసాడు. సో ఆ రోజు సాటర్డే, ఇంకా మన హనుమాన్ జయంతి కదా, ఇంకా మార్నింగ్ నేను పూజ చేసేసుకొనేసి ఇంకా డైరెక్ట్గా వచ్చేసాను. ఇంకా మార్నింగ్ కూడా నేను వంట కూడా ఇంట్లో ప్రిపేర్ చేయలేను. సో మాకు మాల్లోకి రాగానే ఇంకా ఫస్ట్ మెయిన్గా ఇంకా ఫుడ్ కోర్ట్ చూడగానే ఫుల్ ఆకలిగా అనిపించింది. సో ఫస్ట్ ఇంకా ఏదైనా తిందామనేసి అనుకున్నాము. సో ఇక్కడ మేమైతే కూర్చోగానే ఇంకా మా హస్బెండ్ కొన్ని కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీశాడు.
Yeah, Vipul.
So అప్పటికే టైం అయితే 2:33 అవుతుంది. ఇంకా మేము ఫుడ్ కూడా ఏం తినలేము. అంటే మార్నింగ్ ఇంట్లో నార్మల్గా టిఫిన్ అయితే చేసాము. ఇంకా లంచ్ కూడా ఆ టైంకి తినేయాల్సింది. ఇంకా తిందామని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఎక్కడ టేస్ట్ బాగుంటుంది ఏంటి అని చెప్పేసి ఇంకా అంత ఎంక్వైరీ చేసి చూస్తున్నాడు.
విహాన్ ఇక్కడ ఇక్కడ అయినా ఎండ చాలా ఉంది కానీ.
ఫస్ట్ మా పిల్లలు స్నో కింగ్డమ్కి అయితే తీసుకెళ్లారు, మమ్మీ స్నోకి వెళ్దాం అనేసి. ఇంకా అక్కడ చాలా క్రౌడ్గా అనిపించింది. సో మనం అంతవరకు ఫుడ్ తిన్న తర్వాత వెళ్దాం అనేసి ఇంకా కృష్ణపట్నంలోకి అయితే వచ్చాము. కృష్ణపట్నంకి వచ్చినాక కూడా మేము ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫుడ్ కోసం వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా మా నెంబర్ రాగానే ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. సో మేము ఎప్పుడైనా మాల్స్కి వచ్చినప్పుడు ఎక్కువగా కృష్ణపట్నంలోనే మేము ఫుడ్ తీసుకుంటాం అనమాట. సో ఇక్కడికైతే వచ్చాము. కృష్ణపట్నంలోనైతే ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, మాకు చాలా ఇష్టము. మేము ఎప్పుడైనా మాల్స్కి వచ్చినప్పుడు ఎక్కువ కృష్ణపట్నంలోకి వస్తామన్నమాట. బిర్యానీ కూడా బాగా నచ్చుతుంది. ఇంకా ఆ రోజు సాటర్డే కదా, ఇంకా నేనైతే ఓన్లీ వెజ్జే కదా, వెజ్జే తింటాను. ఇంకా నేను వెజ్జే ఆర్డర్ ఇచ్చేసాను అనమాట. ఇంకా మనం ఫుడ్ కోసం ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం అయితే ఒక 15 మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సిందే ఫుడ్ కోసం. అంటే మనం మనకి ఇష్టమైన ఫుడ్ తినాలి అంటే ఖచ్చితంగా వెయిట్ చేయాలన్నమాట. ఇంకా మేము వెళ్ళినాక ఫుడ్ ఆర్డర్ ఇచ్చాక ఒక 15 మినిట్స్ వరకు అయితే వెయిట్ చేసాము. ఈ 15 మినిట్స్ టైంలో మా పిల్లలు అయితే చాలా టైం పాస్ చేశారు. మా పెద్ద అబ్బాయి ఏమో కానీ మా చిన్న అబ్బాయి అయితే ఎన్ని ప్లేసెస్ చేంజ్ చేసేసాడు అసలుకి. మా హస్బెండ్ని లేపి మా హస్బెండ్ ప్లేస్లో వాడు కూర్చోవడం, నన్ను కూర్చోపెట్టడం, సో ఇలానే వాడు మంచిగా టైం పాస్ చేశారనమాట. మేము ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా అంతే ప్లేసెస్ నచ్చకపోతే మమ్మీ నువ్వు ఇక్కడ వచ్చి కూర్చో, నేను అక్కడ వచ్చి కూర్చుంటా, నాకు ఇలానే చెప్తాడనమాట. సో అట్లా 15 మినిట్స్ మొత్తం ఇంకా వానితో అలా టైం స్పెండ్ చేసేసాము ఇంకా ఫుడ్ వచ్చే వరకు.
ఇంకా సాటర్డే నేను వెజ్ తింటాను కదా, ఇంకా నేను వెజ్ బిర్యానీ అందులో కొంచెం పన్నీర్తో కొద్ది స్పెషల్ అంట, సో అది ఆర్డర్ చేశాను. ఇంకా వెజ్ బిర్యానీ ఫస్ట్ నాకైతే సర్వ్ చేశారు. ఇంకా మా హస్బెండ్కి మా చిన్న అబ్బాయికి మాత్రమే నాన్ వెజ్ అనమాట. వాళ్ళు ఓన్లీ చికెన్ బిర్యానీ ఏదో ఆర్డర్ పెట్టారనమాట.
करी कौन सा है?
సో నేను ఎప్పుడు కృష్ణపట్నం రెస్టారెంట్కి వచ్చినప్పుడల్లా కొంచెం నాన్ వెజ్ తినేదాన్ని అనమాట. ఈసారి వెజ్ ట్రై చేసా. వెజ్లో కూడా చాలా బాగుంది. సో నేను ఆర్డర్ చేసిన పన్నీర్ బిర్యానీ అయితే చాలా ఎక్సలెంట్గా అనిపించింది అనమాట. మంచి టేస్ట్గా అనిపించింది. ఇంకా ఫుడ్ తిన్న తర్వాత ఇంకా మా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలంటే ఇంకా వాళ్ళ కోసం ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేశాము. సో వాళ్ళిద్దరు కలిసి ఐస్ క్రీమ్ తినేశారు. ఇంకా నేను మా హస్బెండ్ కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఇంకా స్వీట్లోనే కొంచెం డిఫరెంట్ ఐటమ్ రాబడిని అయితే ఆర్డర్ చేసాము. నేమే రాబడి అంట, మిల్క్తో రెడీ చేస్తారు. సో ఇది తిన్నాము, కానీ మనం ఎక్కువ తినలేము, చాలా స్వీట్గా అనిపించింది. సో మేమైతే ఒకటే కప్ ఆర్డర్ చేసాం, కానీ ఆ కప్లోనే 4 మెంబర్స్ తిన్నామన్నమాట. అంటే ఎక్కువ తినలేము, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పాలపైన మీగడతోని ఈ స్వీట్ రెడీ చేస్తారనుకుంటా, టేస్ట్ మాత్రం అలా. ఫుడ్ తినేసి ఇంకా స్నో కింగ్డమ్కి అయితే వచ్చేసాము. ఇంకా అప్పుడు కూడా క్రౌడ్ ఎక్కువగానే ఉంది, ఇంకా వీక్ ఆఫ్ కదా. ఇంకా మేము టికెట్స్ అయితే తీసుకొని ఇంకా లోపలికి అయితే ఎంట్రీ అయ్యాము. సో లోపలికి ఎంట్రీ అయ్యే ముందు మనకు డ్రెస్సెస్ ఇస్తారనమాట. అంటే చలి అంటే మైనస్లో ఉంటుంది కదా మంచు, సో ఆ మంచుకు మనం తట్టుకునేలాగా వాళ్ళు మనకు జర్కిన్ కోట్స్ ఇట్లా గ్లౌజెస్ షూస్ అయితే ఇస్తారనమాట. టికెట్స్ చూపిస్తే మన సైజ్ బట్టి వాళ్ళు ఇస్తారు. ఇంకా మనము వాళ్ళు ఇచ్చిన డ్రెస్సెస్ వేసుకొని ఇంకా లోపలికైతే ఎంట్రీ అయ్యాము. మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేశారనమాట. అసలు నేనే అసలుకే ఎక్కువ తట్టుకోలేకపోయాను అనమాట ఆ కూల్కి. ఇంకా మా హస్బెండ్తోనైతే పదే పదే చెప్తున్నాను, మనం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పేసి. సో నేను వచ్చిన ఒక 10-15 మినిట్స్కి వెళ్ళిపోదాం అని చెప్పేవారికంటే ఇంకా మా హస్బెండ్ 750 పెట్టి టికెట్ తీసుకుంది జస్ట్ మనం 10 మినిట్స్ స్పెండ్ చేయడానికి కాదు, కనీసం ఒక 1 అవర్ అయినా స్పెండ్ చేద్దామని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇలాంటి ఒక టైర్స్ లాగా ఉన్నాయి, సో అవి తీసుకొచ్చి పైన ఎక్కి వాటిపైన కూర్చుంటే ఇంకా వాళ్ళు మనల్ని పుష్ చేస్తూ ఉంటే మనం కిందికి అలా జారుకుంటూ వెళ్తామన్నమాట.
ఇంకా మా పిల్లలైతే పదే పదే ఇదే ఎక్కుతా ఉన్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. చెప్పాలంటే అంటే సమ్మర్లోనైతే ఖచ్చితంగా రావాల్సిన ప్లేసే అనమాట. ఇంకా నేనే కొంచెం చలికి అంటే చల్లగా ఎక్కువగా ఉంటే తట్టుకోలేను. సో నాకే కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ ఇంకా మా పిల్లలు మా హస్బెండ్ అయితే చాలా ఎంజాయ్ చేశారు. చూడండి మా చిన్న బాబు అయితే ఎన్ని టైమ్స్ అలా మంచి ఐస్ పైన ఇట్లా జారుతూ వెళ్ళిపోయాడు అనమాట. వచ్చినప్పటి నుంచి వాని పని ఇదే అనమాట. అసలు మాకు కూడా కనిపించట్లేదు అసలు వాడు ఎక్కడ ఆడుతున్నాడు, ఇంకా మేమే వెతుక్కోవాల్సి వస్తుంది. ఏంటంటే అందరికీ సేమ్ డ్రెస్సెస్ ఉన్నాయి కదా, సో ఆ డ్రెస్సెస్ వల్ల మా పిల్లలు ఎవరు గుర్తుపట్టలేకపోయామన్నమాట. సో నేనైతే ఇక్కడ నా ఇన్స్టాలో రీల్ కోసం <laughs> నేను ఇలా కొంచెం మా హస్బెండ్తో అయితే వీడియో షూట్ చేసుకున్నాను. సో అసలుకే ఇంత చలిలోనే అసలుకే ఇంత చల్లగా ఉంటేనే నేను తట్టుకోలేకపోయాను. ఇంకా మ్యాక్సిమం అయితే ఇంకా అవుట్ ఆఫ్లో ఉండేవాళ్ళు అంటే బయట దేశంలో మంచు కురిచే ప్లేస్లో ఉండేవాళ్ళు అసలుకి ఎలా ఉంటారో నాకైతే ఆ రోజు అర్థమైపోయింది. సో నేనైతే వీడియో షూట్ చేద్దామన్నా కూడా మనం గ్లౌజ్ తీయగానే ఆ చల్ల వాటికి అసలుకి ఫింగర్స్ కూడా మన ఫోన్ పైన టచ్ అవ్వట్లేదు అనమాట, అంత చల్లగా అయిపోయాయి అనమాట. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారనమాట. ఐస్ పైన అలా జారుకుంటూ ఎంజాయ్ చేశారు. ఫైనల్గా నేను కూడా ఎంజాయ్ చేశాను. ఇంకా కొంచెం సేపు ఉంటే ఫేస్ మొత్తం రెడ్ అయిపోతుండే కావచ్చు, అంత చల్లగా ఉందన్నమాట. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చాలా రిలాక్స్గా అనిపించింది. అసలు కాసేపు ఎండలో కూర్చోవాలనిపించింది అనమాట, అలా అంత చల్లగా ఉంది లోపల. ఇంకా మేమైతే ఇంకా వెళ్ళిపోదాం అనేసి ఇంకా బయటకైతే వచ్చేసాము లిఫ్ట్లో. ఇంకా మేమైతే పై ఫ్లోర్ నుంచి చూస్తే సెకండ్ ఫ్లోర్లోనే ఏదో హౌస్ అయితే కనిపించిందంట మా పెద్దోనికి. ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇంకా వాడు ఒకటే ఫోర్స్ చేయడం వల్ల సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మేమైతే లిఫ్ట్లో వెళ్ళామన్నమాట.
అంత ఎగ్జైట్గా ఎందుకున్నావు?
సో మేము అందరం 4 మెంబర్స్ చూద్దామనేసి 4 టికెట్స్ తీసుకున్నాము. ఈచ్ వన్ టికెట్ 200 అనమాట. సో మేము టికెట్స్ తీసుకొని లైన్లో ఉన్న తర్వాత మాకంటే ముందు ఒక 4 మెంబర్స్ లోపలికి వెళ్ళారనమాట. వాళ్ళు వెళ్ళగానే చాలా అరుపులు వినపడుతున్నాయి. సో నార్మల్గానేమో అనుకున్నా, వాళ్ళు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మా దగ్గరకు వచ్చి, అక్క మీరు అస్సలు లోపలికి వెళ్ళొద్దక్క, చాలా భయంకరంగా ఉంది, అందులో మీరు పిల్లలతో వెళ్తున్నారు, పిల్లలు అస్సలు తట్టుకోలేరు మాకు ఇప్పటికే హార్ట్ అనేది ఇంకా స్పీడ్గా రన్ అవుతుంది, వద్దు అని చెప్పగానే ఇంకా నేను టికెట్స్ రిటర్న్ ఇచ్చేయగానే వాళ్ళ అమౌంట్ అయితే ఇచ్చేసారనమాట. అంత భయంకరంగా ఉందంటేనే వాళ్ళు అమౌంట్ ఇస్తారు, లేకుంటే మ్యాక్సిమం ఎవరు కూడా అమౌంట్ ఇవ్వరనమాట. ఇంకా ఫైనల్గా 6:30కి మేము ఇంటికైతే వెళ్ళిపోయాము.